మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల ప్రణాళికలు మొదలు నిర్వహణ వరకు లోపాలకు బాధ్యులైన అధికారులు, ఇంజనీర్లపై చర్యలకు సిఫారసు చేసిన జస్టిస్ PC ఘోష్ కమిషన్ నాటి ముఖ్యమంత్రి KCR, మంత్రులు హరీశ్ రావు, ఈటల రాజేందర్లపై చట్టప్రకారం చర్యలు తీసుకునే అంశాన్ని ప్రభుత్వం పరిశీలించాలని పేర్కొంది. పూర్తిగా అప్పటి సీఎం నిర్ణయం ప్రకారమే మూడు ఆనకట్టల నిర్మాణం జరిగిందని, నీటి లభ్యత లేనందుకే తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చామని చెప్పడం సహేతుకం కాదని తెలిపింది. అడుగడుగునా లోపాలు, ఉల్లంఘనలు చోటు చేసుకున్నాయని, ఏజెన్సీలకు అనుచిత లబ్ధి చేకూర్చేలా వ్యవహరించారని ఆక్షేపించింది. బాధ్యులైన అధికారులు, ఇంజనీర్లపై తగు చర్యలు తీసుకోవటం ద్వారా రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా ఉండటానికి గుణపాఠంగా నిలవాలని, వారి విషయంలో మానవతా దృక్పథంతో దయచూపితే రాబోయే కాలంలో రాష్ట్ర సంక్షేమానికి వినాశకరం అవుతుందని కమిషన్ ఘాటుగా వ్యాఖ్యానించింది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన లోపాలపై విచారణ చేసిన జస్టిస్ PC ఘోష్ కమిషన్ నివేదికను ప్రభుత్వం శాసనసభ్యులకు పెన్డ్రైవ్ రూపంలో నివేదికను అందించింది. మొత్తం ఆరు వందల అరవై ఐదు పేజీలతో ఈ నివేదిక ఉంది. మూడు ఆనకట్టలకు సంబంధించి సుదీర్ఘ విచారణ చేసిన కమిషన్ తన నివేదికలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాలను పొందుపరిచారు. మహారాష్ట్రతో రాష్ట్ర ప్రభుత్వ చర్చలు, కేంద్ర జలసంఘంతో సంప్రదింపులు, నాటి ముఖ్యమంత్రి లేఖలు, మంత్రివర్గ ఉపసంఘ సిఫార్సులను నివేదికలో ఉంచింది. ఆనకట్టల డిజైన్లు, ఒప్పందాలు, డీపీఆర్, పరిపాలనా అనుమతులు, బ్యారేజీల నిర్మాణ స్థలం మార్పు, కాంట్రాక్టులు, లోపాలు, ఆర్థికపరమైన అంశాలు ఇలా అన్నిటికీ సంబంధించిన సమగ్ర నివేదికను అందించింది. నాటి సీఎం KCR ఆదేశాలు, నాటి మంత్రులు హరీశ్ రావు, ఈటల రాజేందర్ పాత్ర, అప్పటి ఉన్నతాధికారులు, ఇంజనీర్ల పాత్ర, ఉల్లంఘనలు, లోపాలు ఇలా అన్ని అంశాలను పొందుపరిచింది. కమిషన్కి ఇచ్చిన విధి విధానాలకు లోబడి పలు అంశాలు నివేదికలో పేర్కొన్నారు. మూడు ఆనకట్టల నిర్మాణం పూర్తిగా తప్పని, ఎలాంటి ప్రణాళిక లేదని, అంచనాల తయారీ, పరిపాలనా అనుమతుల మొదలు కేంద్ర జలసంఘం నుంచి అనుమతుల విషయంలో తప్పిదాలు జరిగాయని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం నియమించిన నిపుణుల కమిటీ నివేదిక ప్రకారం మేడిగడ్డ వద్ద ఆనకట్ట నిర్మించి ఉండాల్సింది కాదని కమిషన్ స్పష్టం చేసింది. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదని, అందుకే మేడిగడ్డకు మార్చాల్సి వచ్చిందన్న వాదన సబబు, సహేతుకం కాదని కేంద్ర జలసంఘం పరిశీలనలే ఇందుకు నిదర్శనమని పేర్కొంది. మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల వద్ద ఆనకట్టలు నిర్మించాలన్నది పూర్తిగా నాటి ముఖ్యమంత్రి నిర్ణయమే అని పేర్కొంది. ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులు విధానాలను రూపొందిస్తే వాటిని అమలు చేయడం అధికారుల బాధ్యత. అయితే కమిషన్కి వచ్చిన సమాచారం ప్రకారం పరిస్థితి భిన్నంగా ఉందని పేర్కొంది. అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి యాదృచ్ఛికంగా ఆదేశాలు ఇచ్చారని, అప్పటి ఆర్థిక శాఖ మంత్రి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఏమాత్రం పట్టించుకోకుండా వ్యవహరించారని కమిషన్ ఆక్షేపించింది. మూడు ఆనకట్టల ప్రణాళిక, నిర్మాణం, నిర్వహణతో పాటు జరిగిన అవకతవకలు, లోపాలకు నాటి ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా, పరోక్షంగా బాధ్యులని కమిషన్ స్పష్టం చేసింది. అందువల్ల అప్పటి సీఎం KCR, మంత్రులు హరీశ్ రావు, ఈటల రాజేందర్పై చట్టప్రకారం చర్యలు తీసుకునే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని సిఫార్సు చేసింది.
కాంట్రాక్టులను టర్నికీ విధానంలో కాకుండా లంసం పద్ధతిలో ఇవ్వటం సరికాదని, చట్టవిరుద్ధమని పేర్కొంది. పూర్తిగా టెండర్ల విధానాన్ని తప్పుపట్టిన కమిషన్ డీపీఆర్ని పూర్తిగా పరిశీలించకుండానే అంచనాలు ఆమోదించారని, ఏజెన్సీలకు లబ్ధి చేకూర్చేలా నిర్ణయాలు తీసుకున్నారని తెలిపింది. ఏజెన్సీలకు అనుచిత లబ్ధి చేకూర్చేలా అంచనాల సవరణకు నిబంధనలు సడలించి ఖజానాకు నష్టం చేశారని పేర్కొంది. మూడు ఆనకట్టల ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఏమాత్రం లేదని, కనీసం మాన్యువల్ కూడా తయారు చేయలేదని తప్పుపట్టింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల డిజైన్లు, డ్రాయింగ్లలో లోపాలతో పాటు నిర్మాణం నాణ్యత కూడా సరిగా లేదని, క్వాలిటీ కంట్రోల్ను తనిఖీ చేసి నిర్ధారించేందుకు ఎలాంటి అవకాశం లేదని కమిషన్ ఆక్షేపించింది. మేడిగడ్డ ఆనకట్ట పనుల పూర్తికి సంబంధించి ఇచ్చిన సర్టిఫికెట్లు పూర్తిగా తప్పు, చట్టవిరుద్ధమని పేర్కొంది. బ్యాంకు గ్యారంటీల విడుదల కూడా సరికాదని, అక్రమమని తేల్చింది. రెండో మారు అంచనాల సవరణ పూర్తిగా ఏజెన్సీకి లబ్ధి చేకూర్చే దురుద్దేశంతో జరిగిందని స్పష్టం చేసింది. ఏజెన్సీలకు ఎలాంటి పెనాల్టీ విధించకుండా గడువు పొడిగించారని, వారికి ప్రయోజనం చేకూర్చారని కమిషన్ పేర్కొంది. ఆనకట్టల నిర్మాణానికి టర్నికీ విధానంలో కాకుండా లంసం కాంట్రాక్టు ద్వారా చేస్తున్న వాస్తవాన్ని నాటి ఈఎన్సీలు మురళీధర్, హరిరాం ఉద్దేశపూర్వకంగా తొక్కిపెట్టారని, వారిపై చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. నిపుణుల కమిటీ నివేదికను కావాలనే దాచిపెట్టినందుకు నాటి ఐఏఎస్ ఎస్కే జోషి, ఈఎన్సీలు మురళీధర్, హరిరాం బాధ్యులని తేల్చింది. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కమిషన్ సిఫార్సు చేసింది. ఆనకట్టల నిర్మాణం కోసం మంత్రివర్గ ఆమోదం లేకుండా ప్రభుత్వ బిజినెస్ రూల్స్ ఉల్లంఘించినందుకు నాటి ఐఏఎస్లు ఎస్కే జోషి, స్మితా సబర్వాల్పై తగిన చర్యలు తీసుకోవాలని కమిషన్ సిఫార్సు చేసింది. మేడిగడ్డ, ఎల్లంపల్లి మధ్య ఆనకట్టల నిర్మాణం కోసం పన్నెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల వ్యయంతో డీపీఆర్ తయారీ కోసం వ్యాప్కోస్ అనుమతిచ్చారని, దాని ప్రకారం డీపీఆర్ తయారు చేయకపోతే బాధ్యులైన అధికారుల నుంచి ఆ మొత్తాన్ని రికవరీ చేయడంతో పాటు చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. వ్యాప్కోస్ నివేదికలో లోపాలు ఉన్నాయని, వరద ఉధృతి దృష్టిలో ఉంచుకొని అన్నారం, సుందిళ్ల బ్యారేజీ స్థలాలను మార్చారని, ఈ విషయంలో ఆలస్యంగా స్పందించిన hydrology chief engineer Shankar Naik పై తగు చర్యలు తీసుకోవాలని సూచించింది. తగిన అధికారాలు లేకున్నప్పటికీ విచక్షణ ఉపయోగించకుండా అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణ ప్రాంతాన్ని ఏకపక్షంగా మారుస్తూ నిర్ణయం తీసుకున్న కాళేశ్వరం ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్తో పాటు మూడు బ్యారేజీల ఎస్ఈలు, హైపర్ కమిటీ సభ్యులపై చర్యలు తీసుకోవాలని కమిషన్ పేర్కొంది. అంచనాల సవరణలో ఎలాంటి మంచి ఉద్దేశం, నిజాయితీ లేకుండా జరిగిందని, అందుకు బాధ్యులైన ఇంజనీర్లపై చర్యలు తీసుకోవాలని కమిషన్ స్పష్టం చేసింది. సవరించిన అంచనాల ఉత్తర్వులను ఆ తర్వాత మంత్రిమండలి ఆమోదం కోసం పెట్టిన నాటి నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి, ఈఎన్సీ, రాష్ట్రస్థాయి స్టాండింగ్ కమిటీ సభ్యులపై చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. వ్యాప్కోస్ నివేదికలో ఫ్లడ్ బ్యాంక్స్, డ్రైనేజీ కాలవల ప్రస్తావన లేనప్పటికీ అందుకోసం అంచనాల సవరణకు సిఫార్సు చేసిన నాటి ఈఎన్సీ మురళీధర్ ధరపై చర్యలు తీసుకోవాలని సూచించింది. మూడు బ్యారేజీల డిజైన్లు, డ్రాయింగ్లు తగిన వివరాలు లేకుండా తప్పుగా సిద్ధం చేశారని, నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యానికి వారిపై చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. వేల కోట్లతో నిర్మించే దశాబ్దాల పాటు ఉండాల్సిన నిర్మాణాలకు అలసత్వంతో, బాధ్యతారాహిత్యంతో డిజైన్లు అందించినందుకు తగు చర్యలు తీసుకోవాలని కమిషన్ పేర్కొంది. బ్యారేజీల నిర్మాణం కోసం స్థలాన్ని సకాలంలో అప్పగించని ఇంజనీర్లపై చర్యలకు సిఫార్సు చేసింది. ఏజెన్సీలకు అనుచిత లబ్ధి చేకూర్చేందుకు ఒప్పంద గడువు పొడిగించిన ఇంజనీర్లపై చర్యలకు సిఫార్సు చేసింది. ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్ల వ్యయంతో వ్యాప్కోస్ ఇచ్చిన డీపీఆర్ను పూర్తిగా పక్కన పెట్టినందుకు బాధ్యులైన ఇంజనీర్లు హైపవర్ కమిటీ సభ్యుల నుంచి రికవరీ చేయాలని సిఫార్సు చేసింది. మోడల్ స్టడీస్ సరిగా చేయనందుకు టీఎస్ఈఆర్ఎల్ ఇంజనీర్లపై తగిన చర్యలు తీసుకోవాలని పేర్కొంది. ఆనకట్టల నిర్మాణ రికార్డులు సరిగా నిర్వహించని, తగిన క్వాలిటీ కంట్రోల్ చేయని దురుద్దేశంతో కంప్లీట్ సర్టిఫికేట్ ఇచ్చిన ఇంజనీర్లపై చర్యలకు సిఫార్సు చేసింది. మేడిగడ్డ ఆనకట్టలో ఏడో బ్లాక్ను ఎల్ఎన్టీ సంస్థే పునరుద్ధరించాలని, లేదంటే చట్ట ప్రకారం ఆ మొత్తాన్ని సదరు సంస్థ నుంచి రాబట్టాలని సిఫార్సు చేసింది. అన్నారం, సుందిళ్ల ఆనకట్టల లోపాలను కూడా ఆయా ఏజెన్సీలు వారి వ్యయంతోనే సరిదిద్దాలని పేర్కొంది. మూడు ఆనకట్టల్లో నీటిని నిల్వ చేసి దెబ్బతినేందుకు కారణమైన కాళేశ్వరం ఈఎన్సీ, సీఈ ఇంజనీర్లపై చర్యలకు సిఫార్సు చేసింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం ఆనకట్టల నిర్వహణలో విఫలమైనందుకు బాధ్యులైన ఇంజనీర్లపై చర్యలకు సిఫార్సు చేసింది. ఆనకట్టల నిర్వహణ తగిన విధంగా చేయడంలో విఫలమైన ఓఎండ్ఎం, ఈఎన్సీ పైన కూడా చర్యలకు సిఫార్సు చేసింది. కాళేశ్వరం కార్పొరేషన్ తీసుకున్న రుణాలకు సంబంధించి ప్రభుత్వం చేసిన చెల్లింపులను బోర్డు సభ్యుల నుంచి రికవరీ చేసే అంశాలన్నీ పరిశీలించాలని కమిషన్ సూచించింది. కాళేశ్వరం కార్పొరేషన్ కి ఎలాంటి ఆదాయం లేనప్పటికీ బోర్డు ద్వారా ఏజెన్సీలకు డబ్బులు చెల్లించినందుకు సభ్యులపై తగు చర్యలు తీసుకోవాలని తెలిపింది. కమిషన్ ముందు తప్పుడు సమాచారం ఇచ్చిన ఈఎన్సీ హరిరాం, చీఫ్ ఇంజనీర్లు నరేందర్ రెడ్డి, టి శ్రీనివాస్, ఈఈ ఓంకార్ సింగ్ పై తగు చర్యలు తీసుకోవాలని కమిషన్ స్పష్టం చేసింది. ఆనకట్టలకు సంబంధించి ఉన్న లోపాలకు కారణమైన అధికారులు, ఇంజనీర్లపై తగిన చర్యలు తీసుకోవాలని, రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా ఉండటానికి ఇది ఒక గుణపాఠంగా నిలవాలని కమిషన్ పేర్కొంది. తప్పు చేసిన అధికారులపై మానవతా దృక్పథంతో దయ చూపితే రాబోయే కాలంలో రాష్ట్ర సంక్షేమానికి వినాశనకరం అవుతుందని కమిషన్ ఘాటుగా వ్యాఖ్యానించింది. కింది స్థాయి ఇంజనీర్లు కొంతమంది తప్పుడు సమాచారం ఇచ్చారని, ఆనకట్టల నిర్మాణం, నాణ్యత, ఓఎండ్ఎం విషయంలో ఈఎన్సీలు, చీఫ్ ఇంజనీర్లు బాధ్యతతో వ్యవహరించలేదని, అలాంటప్పుడు కింది స్థాయి ఇంజనీర్ల నుంచి బాధ్యతను ఎలా ఆశించగలమని వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని సూచించింది. ఆనకట్టల నిర్మాణం కోసం కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా బడ్జెట్ వెలుపల రుణాలు తీసుకునే విషయంలో చట్టాలు, నియమాలు పాటించడం, ఇతరత్రా లోతైన నిష్పాక్షిక అధ్యయనం కూడా అవసరమని కమిషన్ పేర్కొంది.